నమస్తే, welcome to Abhinav Bharat. ప్రజల జీవన విధానం సక్రమంగా సాగాలంటే మార్కెట్లో ధరలు అనుకూలంగా ఉండాలి. సంపాదించే ఆదాయానికి అనుగుణంగా నిత్యావసరాలు, ఇతర వస్తువుల ధరలు ఉన్నప్పుడే ప్రశాంతంగా జీవించగలుగుతారు. కానీ నేడు ఆ పరిస్థితి లేదు. విపరీతంగా పెరుగుతున్న ధరలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. నిత్యావసరాలు, కూరలు ఇలా ప్రతి వస్తువు ధర కొండెక్కి కూర్చుంది. పండుగల సీజన్లో నిత్యావసరాల ధరలు మండిపోతున్నాయి. హోల్సేల్ మార్కెట్లు, మాల్స్లోనూ సరుకుల ధరలు తగ్గేదేలే అన్నట్టుగా పైకి ఎగబాకుతున్నాయి. వంట నూనెలపై కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకం పెంచుతున్నట్లు ఈ నెల పద్నాలుగున ప్రకటించగా మరుసటి రోజు నుంచే వాటి ధరలకు రెక్కలొచ్చాయి. కేంద్రం కేవలం ఆయిల్ పామ్, సోయా, పొద్దుతిరుగుడులపై మాత్రమే సుంకం విధించినా ఇదే అదునుగా మిగిలిన అన్ని వంట నూనెల ధరలను కంపెనీలు, వ్యాపారులు పెంచేశారు. పండుగల సీజన్ను వ్యాపారులు తమకు అవకాశంగా తీసుకోవడంతో నూనెల ధరలు మండిపోతున్నాయి. నగరాలు, పట్టణాల్లోని దుకాణాల్లోనే కాదు, గ్రామాల్లోనూ పెరుగుదల భారీగా ఉంది. మరోపక్క ఆన్లైన్ విక్రయ సంస్థలు ధరలను అమాంతం పెంచేశాయి. మాల్స్లోని నిల్వలను నల్ల బజారుకు తరలించి అధిక ధరలకు విక్రయిస్తున్నారు. తెలంగాణలో రోజుకు వంద టన్నుల నూనె, పండుగల సమయాల్లో రోజుకు నూట యాభై టన్నులు వినియోగిస్తారు. ఈ లెక్కన ధరల పెరుగుదల వినియోగదారులకు పెనుభారంగా మారింది. అల్లం వెల్లుల్లి ధరలు వారం రోజుల వ్యవధిలోనే అరవై రూపాయల చొప్పున పెరిగాయి. అల్లం కిలో వంద రూపాయల నుంచి నూట అరవైకి, వెల్లుల్లి మూడు వందల రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు చేరింది. మాల్స్లో వెల్లుల్లి ధర నాలుగు వందల రూపాయలు పలుకుతోంది. ఉల్లిపాయలు గత పక్షం రోజులుగా కిలో అరవైకి తగ్గడం లేదు. ఎండుమిర్చి ధర కిలో రెండు వందల నుంచి రెండు వందల యాభైకి చేరింది. మరోవైపు పప్పులు సైతం తామేం తక్కువ కాదన్నట్లుగా మండిపోతున్నాయి. కందిపప్పు కిలో ధర వారం వ్యవధిలో ఇరవై రూపాయలు పెరిగి నూట డెబ్బైకి చేరింది. పెసరపప్పు ముప్పై రూపాయలు పెరిగి నూట యాభైకి, మినప్పప్పు పదిహేను రూపాయలు పెరిగి నూట ముప్పై ఐదు రూపాయలు పలుకుతోంది. దేశీయంగా నూనె గింజల ధరలు పడిపోతున్న నేపథ్యంలో స్థానిక రైతులకు ప్రయోజనం కల్పించేందుకు సుంకం పెంచే నిర్ణయం తీసుకున్నట్లు కేంద్రం తెలిపింది. అయితే అప్పటికే వ్యాపార సంస్థల్లో, నూనె తయారీ కంపెనీల్లో రెండు నెలల వరకు సరిపోయే నిల్వలు ఉన్నందున పాత ధరలతోనే విక్రయిస్తారని కేంద్రం భావించింది. దీనికి భిన్నంగా నూనె తయారీ కంపెనీలు వెంటనే ధరలు పెంచాయి. దీనికి అనుగుణంగా వ్యాపారులు సైతం ధరలను ఇష్టారాజ్యంగా పెంచడంతో పదిహేనవ తేదీ ఉదయం సాధారణంగా ఉన్న ధరలు సాయంత్రానికి పెరిగిపోయాయి. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని టోకు, చిల్లర దుకాణాల్లో అప్పటికే ఉన్న నిల్వలను కొత్త ధరలతో విక్రయించారు. మాల్స్లో మాత్రం గరిష్ట చిల్లర ధరపై జీఎస్టీ బిల్లులు ఇవ్వాల్సి ఉన్నందువల్ల ఎక్కువ ధరకు విక్రయిస్తే పట్టుబడతామన్న ఉద్దేశంతో నల్ల బజారుకు తరలించారు. వాటిని రహస్యంగా హోటళ్లు, రెస్టారెంట్లకు కాసింత ఎక్కువ ధరకు విక్రయిస్తున్నారు. వినియోగదారులు అడిగితే మాత్రం కొత్త స్టాక్ వస్తేనే విక్రయిస్తామని చెప్తున్నారు. వచ్చే నెలలో దసరా, దీపావళి పండుగల వరకు వంట నూనెల ధరలు మరింత భగ్గుమనే అవకాశం ఉంది.
మరోవైపు ధరలపై నియంత్రణ కరువైంది. మాల్స్, హోల్సేల్ దుకాణాల వారు బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు వస్తున్నాయి.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.